Trinayani serial Tilottama ఈరోజు తెల్లవారుజామున కార్ యాక్సిడెంట్లో చనిపోయిన సంగతి తెలిసిందే. అయితే తన భర్త చంద్రకాంత్ మాట్లాడుతూ, మేము హైదరాబాద్లో షూటింగ్ ఉందని నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు బెంగళూరులో బయలుదేరాం. అయితే హెవీ రెయిన్ వల్ల మూడు గంటలు ట్రాఫిక్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. దానివల్ల మహబూబ్ నగర్ చేరుకునేసరికి అర్ధరాత్రి పన్నెండున్నర అయింది. నిద్ర వచ్చి మేమంతా పడుకుని పోయాం. మాతో పాటు తన చెల్లెలు కూతురు కూడా ఉంది. అయితే బస్ డ్రైవర్ మా కార్ని టచ్ చేసి బస్సు ఓవర్టేక్ చేశాడు. ఆ బస్సు లెఫ్ట్ వెళ్తుందని మా డ్రైవర్ రైట్ డ్రైవ్ చేశాడు. మా కారు డివైడర్ ఎక్కేసింది. మా కారు గ్లాస్ పగిలిపోయింది. ఎవరికీ దెబ్బలు తగలలేదు. నాకే దెబ్బలు తగిలాయి. రక్తం మడుగులో నన్ను చూసి తను ఒక్కసారి షాక్తో స్ట్రోక్ వచ్చి చనిపోయిందని తన భర్త అయిన చంద్రకాంత్ మీడియాకు తెలియజేశాడు. తిలోత్తమ మరణంతో చంద్రకాంత్ ఎమోషనల్ పోస్టు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ, మిస్ you పాప, ప్లీజ్ కమ్ బ్యాక్ అని పోస్ట్ పెట్టారు. ఇదే పాప నీతో లాస్ట్ ఫోటో, నువ్వు లేవు అనే ఆలోచన కూడా జీర్ణించుకోలేకపోతున్నాను, ఒక్కసారి మామ అని పిలువు అని ఏడుస్తూ పోస్ట్ పెట్టాడు. ఏదేమైనా తిలోత్తమ ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం.